హాయ్ అండి, నేను మీ Vamsi ని మాట్లాడుతున్నాను. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే నెల్లూరుకి వెళ్ళే రోడ్లో మెయిన్ రోడ్ దగ్గర అయితే ఉన్నాము. సార్ చూసినట్లయితే సిరి గార్డెన్ మెయిన్ గేట్ దగ్గర మనం ఉన్నాము. సార్ ఇక్కడ నుంచి చూసుకున్నట్లయితే మన వెంచర్ వచ్చేసి 600 మీటర్స్ అయితే ఉంటుంది. మన వెంచర్లో డెవలప్మెంట్స్ ఏమి ఇస్తున్నారో ఒకసారి అక్కడికి వెళ్ళి చూద్దాం. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే మన వెంచర్ దగ్గరకు వచ్చేసామండి. మన వెంచర్ పేరు చూసుకున్నట్లయితే అంజనీశ్రీకారం అండి. మన వెంచర్ టోటల్గా చూసుకున్నట్లయితే 61 ఎకర్స్ అండి. మన వెంచర్ వచ్చేసి నుడా రేరా అప్రూవల్ కలిగి ఉన్నదండి. మన వెంచర్లో డెవలప్మెంట్ విషయం చూసుకున్నట్లయితే 50 ఫీట్స్ రోడ్ అండి, 40 feets road, walking track, avenue plantation, ప్రతి ప్లాట్కు కూడా మున్సిపల్ ట్యాప్ కనెక్షన్ ఇస్తున్నారండి. ఓపెన్ డ్రైనేజు ప్లస్ చుట్టూ కాంపౌండ్ వాళ్ళు, మెయిన్ గేటు ప్రొవైడ్ చేస్తున్నారండి. మన వెంచర్లో ఒక 30 హౌసెస్ కన్స్ట్రక్షన్ జరుగుతుందండి. మన బ్యాక్ సైడ్ ఒక బ్యాక్గ్రౌండ్ చూసుకోవచ్చు, అన్ని ఫైనల్ స్టేజ్లో ఉన్నాయండి. మన వెంచర్లో చూసుకున్నట్లయితే ఎక్స్ట్రా ఇమ్యూనిటీస్ ఇస్తున్నారండి. Over head tank, club house provide చేస్తున్నారు. ఓవర్ హెడ్ ట్యాంక్ నుంచి ప్రతి ప్లాట్కు కూడా పైప్ ట్యాప్ కనెక్షన్ ఇచ్చున్నారండి. ఇప్పుడైతే ప్రజెంట్ ప్లాట్ బుక్ చేసుకున్నట్లయితే క్లబ్ హౌస్లో కూడా మెంబర్షిప్ కూడా ఫ్రీగా ఇస్తున్నారండి. మన వెంచర్లో చూసుకున్నట్లయితే ప్లాట్ల కొలతల విషయం చూసుకున్నట్లయితే 25 అంకణాలు, 27 అంకణాలు, 30 అంకణాలు, 40 అంకణాలు అవైలబుల్ ఉన్నాయండి. కార్నర్ బిట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. మన వెంచర్లో ప్రైజ్ విషయం చూసుకున్నట్లయితే ఫర్ అంకణం 1,05,000 నుంచి 1,25,000 వరకు ఉంది, కొంచెం తగ్గుతుందండి. మన వెంచర్లో 70% లోన్ అవైలబుల్ ఉందండి. లోన్ ఇచ్చే బ్యాంక్ వచ్చేసి ఐసిఐసిఐ బ్యాంక్ అండి. మన వెంచర్ లొకేషన్ చూసుకున్నట్లయితే ఆత్మకూరు బస్ స్టాండ్ రైల్వే స్టేషన్ నుంచి 6.5 కిలోమీటర్స్ వస్తుందండి. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి మరిన్ని వివరాలు తెలుసుకోగలరు. ఫ్రీ సైట్ విజిట్ కూడా చేయగలరు. Thank you అండి.